shruti haasan ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రావడం లేదేమో అనిపిస్తుంది. ఫోటోగ్రాఫర్తో ప్రేమలో పడిన shruti haasan తనను ఎవరో కంట్రోల్ చేయడం ఏంటి, తాను ఒకరి ఆధీనంలో ఉండడం తనకి నచ్చదని అందుకే breakup చెప్పానంటూ shruti haasan ఆ మధ్య చెప్పింది. ఆ తరువాత శాంతనుతో ప్రేమలో పడిపోయింది ఆమె. 4-5 ఏళ్లుగా వీరిద్దరి ప్రేమ ప్రయాణం బాగానే సాగుతూ వచ్చింది. కరోనా టైంలో ఇద్దరూ కాస్త కష్టపడ్డారు. shruti haasan corona వచ్చినప్పుడు శాంతను అండగానే ఉన్నాడు. అలా డేటింగ్, లివిన్ అంటూ శాంతను shruti haasan బాగానే ఉన్నారు. ఫోటోగ్రాఫర్లకు ఎయిర్పోర్ట్, మాల్స్, సూపర్ మార్కెట్ల వద్ద వింత వింత ఫోజులు ఇచ్చేవారు. ప్రతిరోజు ఇన్స్టాలో ఏదో ఒక ఫోటో, వీడియో షేర్ చేస్తూనే ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తుండేవారు. కానీ గత కొన్ని రోజులుగా వీరిద్దరూ కలిసి కనిపించడం లేదు. పైగా ఇన్స్టాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారట. నిన్న జరిగిన హీరా మండి ప్రీమియర్కి shruti haasan ఒంటరిగానే వచ్చిందట. దీంతో వీళ్ళిద్దరూ విడిపోయారనే రూమర్లు ఒక్కసారిగా వైరల్ అవుతున్నాయి. అయినా సెలబ్రిటీలు అన్నాక ఈ ప్రేమలు, బ్రేకప్స్ కామన్ కదా అని అందరూ లైట్ తీసుకుంటున్నారు. మరి నిజంగానే shruti haasan శాంతను మధ్య ప్రేమ చెడిపోయిందా? breakup చెప్పుకున్నారా? shruti haasan ప్రస్తుతం సింగిల్ స్టేటస్ను మెయింటైన్ చేస్తుందా అన్నది ఆమె ప్రకటిస్తే తప్ప ఎవరికి తెలియదు.